హలో అండి, hi, welcome to Jaya's vlogs. ఈరోజు ఒక చిన్న కథతో మేము ముందుకు వచ్చాను. ఈరోజు నేను చెప్పబోయే కథ ఏమిటంటారా? తినబోయే ముందు రుచింది అడగడం అంతే కదా. చూడండి మరి కథ వినండి చెవులారా, ఆనందించండి మనసారా. ఒక ఊళ్ళో రాజు అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి పెళ్ళై చాలా కాలమైంది, కానీ సంతానం కలగలేదు. అతను సంతానం కోసం మొక్కని దేవుడు లేదు, వెళ్ళని హాస్పిటల్ లేదు. చాలా ప్రయత్నాలు చేశాడు. ఎన్ని చేసినా కూడా సంతానం కలగలేదు. చాలామంది సాధువుల దగ్గరికి కూడా వెళ్ళారు. ఎన్ని చేసినా కూడా సంతానం కలగలేదు తనకి. అయితే ఇలా ఉండగా ఒకరోజు అనుకోకుండా వాళ్ళ ఊళ్ళోకి ఒక సాధువు వచ్చారు. ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, స్వామి, నాకు చాలా కాలమైంది సంతానం కలగడం లేదు, దయచేసి నాకు సంతానం కలగాలంటే ఏదైనా పరిహారాన్ని చెప్పండి, నాకు సంతానం కావాలి, అనుగ్రహించండి స్వామి అని చెప్పి వేడుకుంటాడు. అతను ఆ సాధువును వేడుకున్నాక ఆ సాధువు ఒక పరిహారం చెప్తాడు. నీకు సంతానం కలిగిన తర్వాత తిరిగి నా దగ్గరికి రమ్మని చెబుతాడు. అతను ఆ సాధువుకి నమస్కరించి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. తిరిగి కొన్ని రోజులకి ఆ రాజు అనే వ్యక్తికి సంతానం కలుగుతుంది. ఆ రాజు తన సంతానాన్ని తీసుకొని ఆ సాధువు దగ్గరికి వెళ్ళి స్వామివారికి నమస్కరించి, స్వామి, మీరు చెప్పిన పరిహారం వల్ల నాకు ఆడ శిశువు జన్మించింది అని చెప్పి చెబుతాడు. అప్పుడు ఆ సాధువు తన సంతానాన్ని దీవించి, ఇప్పుడు నువ్వు కొంతమంది బ్రాహ్మణులకు భోజనం పెట్టవలసి ఉంటుంది అని చెప్పి చెబుతాడు. ఆ రాజు కొంతమంది బ్రాహ్మణులను పిలిచి ఆరు బయట భోజనం పెడతాడు. అదే సమయాన అనుకోకుండా ఒక గద్ద ఒక పామును తీసుకొని వెళ్తుంది పైనుంచి. ఆ పాము నోట్లో నుంచి రెండు విషపు చుక్కలు ఒక బ్రాహ్మణుడు తినే భోజనంలో పడుతుంది. ఆ భోజనాన్ని తిన్న బ్రాహ్మణుడు అక్కడికక్కడే మరణిస్తాడు. ఎవరికి ఏమీ అర్థం కాదు, ఏమైంది, ఎందుకు ఇలా జరిగింది అని అర్థం కాదు. ఆ బ్రాహ్మణుని ప్రాణాలను తీసుకెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజుకి కానీ లేదా ఆ చిత్రగుప్తునికి కానీ భటులకు కానీ ఎవరికీ అర్థం కాదు ఈ పాపం ఎవరి లెక్కలో వేయాలో అని. భోజనం పెట్టినందుకు ఆ రాజు అనే వ్యక్తికి వేయాలా, లేదా పామును తీసుకెళ్తున్న గద్దకు వేయాలా, లేదా పాము నోట్లో నుంచి వచ్చిన విషయంకి ఆ పాముకు వేయాలా, ఏమీ అర్థం కాదు. ఇలా ఎవరికి శిక్ష వేయాలో అర్థం కాక యమధర్మరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలా కొన్ని రోజులు గడిచింది. తర్వాత అనుకోకుండా ఆ ఊర్లో ఒకరోజు ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఆ రాజు అనే వ్యక్తి దగ్గర ఆతిథ్యం స్వీకరించాడు. ఆ ఆతిథ్యం స్వీకరించడం ఒక పెద్ద ఆవిడ చూసింది. చూసి ఆ సాధువుని ఇలా అంది, నువ్వు తన దగ్గర భోజనానికి వెళ్తున్నావా, ఇక ఉన్నట్టే నీ ప్రాణాలు అని మాట్లాడింది ఆ పెద్ద ఆవిడ. అప్పుడు ఆ యమధర్మరాజు ఆ పాపం, ఆ బ్రాహ్మణుడు చనిపోయిన పాపం ఏదైతే ఉందో అది ఆవిడ కోటాలో వేసేసింది.
అంటే ఇప్పుడు చెప్పండి, ఎవరిది పాపం? ఆ పెద్దావిడదా, లేదా ఆ రాజు అనే వ్యక్తిదా, గద్దదా, పాముదా? అంటే ఒక మనిషిని శిక్షించడం లేదా చంపడం అవి మాత్రమే పాపం కాదు. మనం మాట్లాడే మాటలు, అంటే ఎదుటి వ్యక్తిని అగౌరవపరిచే మాటలు, నిజం అబద్ధం అనే ఏది తెలుసుకోకుండా ఎదుటి వ్యక్తిని దూషించడం, ఇలాంటివి కూడా పాపమే, అవునా? అందుకే నిజమనేది తెలుసుకోకుండా ఆ రాజు అనే వ్యక్తిని ఆ పెద్ద ఆవిడ హేళనగా మాట్లాడడం లేదా తను చేయని తప్పుకు ఆ నింద తనపై వేయడం వల్ల ఆ బ్రాహ్మణుడు చనిపోయిన పాపం ఆ పెద్ద ఆవిడ కోటాలో వచ్చింది, అవునా? ఎదుటి వ్యక్తిని శిక్షించడం కానీ లేదా చంపడం కానీ ఇవి మాత్రమే పాపం కాదు. మాటలతో దూషించడం, వాళ్ళ ఉన్న పరిస్థితిని నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా వారిని దూషించడం కూడా పాపమే అవుతుంది. అందుకే ఎవరైనా సరే కొంచెంలో కొంచెమైనా ఈ కథ చూసి మారుతారు అనుకుంటున్నా. ఎదుటి వ్యక్తి గురించి హేళనగా మాట్లాడడం, దూషించడం అనేవి మానుకోండి. ఆ పాపం మీ కోటలో చేర్చుకోకండి. నా మాటలతో నా ఎదలోని మాటను మీకు కథగా చెప్పాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మరిన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.